బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. చాలా మంది భయపడుతుంటారు యూరిన్ పాస్ చేసే ముందు యూరిన్ నుండి ఎలాంటి బ్యాడ్ స్మెల్ వచ్చినా కానీ నాకేమైపోయిందా, కిడ్నీలో ఏమైనా సమస్య వచ్చిందా, ఇన్ఫెక్షన్కి గురైందా, సో ఏం చేయాలి అని చెప్పేసి భయపడుతుంటారు. అసలు దేనికి సంకేతం యూరిన్లో స్మెల్ వస్తే ఏం చేయాలి, దాని లక్షణాలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని మనకి ఈరోజు తెలియజేయడానికి మనతో పాటు senior professor and nephrologist doctor D Sri Bhushan Raju గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, యూరిన్ పాస్ చేసేటప్పుడు యూరిన్ నుండి స్మెల్ వస్తే అది కిడ్నీ సమస్యలకు సంకేతమా, లేదంటే అసలు ఎందుకు ఈ విధంగా వస్తుంది?
ఒకటి నేను ముందే చెప్పగలుగుతాను, మూత్రంలో ఉన్నటువంటి స్మెల్ ఏదైతే ఉంటుందో సాధారణంగా ప్రతి మూత్రానికి కూడా ఒక రకమైనటువంటి వాసన ఉండే అవకాశం ఉంటుంది. అది సహజంగా దాంట్లో ఉన్న పదార్థాల ఆధారంగా ఏర్పడుతుంది. కానీ మీరు చెడ్డగా కానీ జబ్బుగా కానీ ఏదైనా అనుకుంటే మాత్రం అది పూర్తిగా నిరాధారం, అటువంటి జబ్బులు ఏమీ ఉండవు. కాబట్టి మొట్టమొదటిసారిగా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మూత్రంలో ఒక రకమైనటువంటి వాసన వచ్చినప్పుడు అది జబ్బు కిందకి మీరు పరిగణించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను మళ్ళీ నేను దాని గురించి చెప్తాను. దాదాపుగా మూత్రం యొక్క రంగు పసుపచ్చగా ఉంటుంది, దాన్ని యాంబర్ కలర్ అంటూ ఉంటాం మా భాషలో. సంపూర్ణంగా పసుపచ్చగా ఉండదు, ఏదో పసుపు నీళ్ళలాగా ఉండదు, కాకపోతే కొంచెం పసుపుతనం ఆపాదించబడినట్టుగా ఉంటుంది. అది సాధారణమైనటువంటిది. చాలామంది నా మూత్రం తెల్ల పసుపచ్చగా వస్తుంది కానీ నాకు జబ్బుందని అనుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. సాధారణంగా మూత్రం యొక్క రంగే కాసింత పసుపుతనం ఆపాదించబడినటువంటి నీళ్లు, ద్రవ పదార్థం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కాబట్టి జబ్బు కిందికి రాదు. అయినా కొన్ని సందర్భాల్లో రక్తం ఏమైనా కనిపిస్తే అది ఎర్రగా అవుతుంది, అది జబ్బు కిందికి వచ్చినా రాకున్నా మీరు డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం మాత్రం తప్పకుండా ఉంటుంది. వీళ్ళు కూడా తొంభై ఐదు శాతం మందికి ఎటువంటి జబ్బులు ఏమి ఉండవు, చాలా చిన్నవే ఉంటాయి. అయినా డాక్టర్ని సంప్రదించండి. ఆ తర్వాత రెండో భాగం వాసన. చాలామంది అడుగుతూ ఉంటారు వచ్చేసి, డాక్టర్ గారు నాకు అన్యూజువల్గా వాసన వస్తుందండి మూత్రము, నాకు ఇన్ఫెక్షన్ వచ్చిందేమో అనుకుంటూ ఉంటారు. నిజానికి ఆ వాసనతో వచ్చే ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే వాసన అంటూ ఏమీ ఉండదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, కిడ్నీ అనేది శరీరం లోపల మన రక్తాన్ని శుద్ధి చేయడానికి కావాల్సినటువంటి ఏర్పడినటువంటి అవయవం. తప్పనిసరిగా అది చేసే పని రక్తాన్ని శుద్ధి చేయడం. అనగా మనకు కావాల్సిన పదార్థాలను మాత్రమే మనకు పెట్టేసి మనకు అవసరం లేని పదార్థాలు కొన్ని సందర్భాల్లో పొరపాటున కొన్ని మంచి పదార్థాలు కూడా మూత్రంలో తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. అనగా ఇవే కాదు, మనం తీసుకున్న ప్రతి పదార్థం కూడా లివర్లోకి వెళ్ళిన తర్వాత చాలా సరళతరం అయిన తర్వాత అది రక్తంలో కరగబడేంత మంచిగా అయిన తర్వాత చివరికి రక్తం ద్వారానే తీసుకెళ్ళిపోయి కిడ్నీ లోపలికి వెళ్ళి ఫిల్టర్ చేసుకొని ఆ పదార్థాలను బయటికి పంపడం అంటూ కిడ్నీ చేసే పని. కానీ ఈ ప్రక్రియలో చాలా వరకు ప్రతి పదార్థం కూడా కిడ్నీ దాకా రావాల్సిందే, ఫిల్టర్ అవ్వాల్సిందే. అలా ఫిల్టర్ అవుతున్న క్రమంలో కూడా పదార్థం దాని స్వభావాన్ని మార్చుకుంటుంది, లేదా ఫిల్టర్ కిందికి వస్తున్న టైంలో దాని స్వభావాన్ని మార్చుకుంటుంది. అప్పుడు ఆ స్వభావంలో ఆ పదార్థాల యొక్క అమరిక ఏదైతే ఆ పదార్థాలు మనకు మూత్రంలో పోతున్నాయో వాటి వల్ల కూడా మనకి బాగా మూత్రంలో వాసనలాగా వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఏది మన శరీరానికి అవసరం లేదో అది బయటకు వెళ్ళిపోవాల్సిందే, అది మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి దాని గురించి మనం చింతించాల్సిన అవసరం లేదు.
అలాగే ముఖ్యంగా మూత్రంలో వాసన పెద్దవాళ్లలో వచ్చినప్పుడు మనకి అవసరం లేనటువంటి రకరకాల మలిన పదార్థాలు, విష పదార్థాలు అని చెప్పక్కర్లేదు నేను, మలిన పదార్థాలు మనకు అవసరం లేనివి కూడా మన శరీరం నుంచి పోవాలి. కాబట్టి మనం రోజు స్నానం చేస్తాం. స్నానం ఎందుకు చేస్తాం మనము? శరీరం పైన ఒంటిపైన పెరిగిపోయినటువంటి రకరకాల మలిన పదార్థాలన్నీ మనం తీసుకెళ్ళడం తీసేసేయడం కూడా మనం స్నానం చేస్తాం. శరీరంలో ఉన్నటువంటి కిడ్నీలు కూడా ఈ విధంగా పనిచేస్తూ రక్తంలో మనకు అవసరం లేని పదార్థాలన్నీ తీసేసే ప్రక్రియలో పోతూ పోతూ ఆ పదార్థాలకు ఉన్నటువంటి రంగు కానీ వాసన కానీ మన మూత్రానికి ఆపాదిస్తుంది. ఉదాహరణకి మీకు చాలా వరకు సర్వసాధారణమైన ఉదాహరణ ఒకటి చెప్తాను. మనం బీ కాంప్లెక్స్ టాబ్లెట్ మనం వేసుకుంటూ ఉంటాం. బీ కాంప్లెక్స్ చాలామంది అనుకుంటూ ఉంటారు బీ కాంప్లెక్స్ వేసుకుంటే బలమని. బహుశా చాలా కాలం క్రితం డాక్టర్లకి ఆ బీ కాంప్లెక్స్ని ఎలా చెప్పాలో తెలియక వాళ్ళు బలానికి అని చెప్పేసి ఉంటారు. ఇప్పుడు బీ కాంప్లెక్స్ వేసుకుంటూ బలం వచ్చింది అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. నిజానికి బలంతో బలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు బీ కాంప్లెక్స్లో ఏమి వేసుకోరు, ఎందుకంటే అది ప్రధానం, అది అది అప్రస్తుతం కాబట్టి. అయినప్పటికీ కూడా ఆ మూత్ ఆ పదార్థం ఆ ట్యాబ్లెట్ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి పదార్థాలు ఏదైతే ఉంటాయో అవి మన శరీరానికి అవసరం లేదు. కానీ ఆ పదార్థం పోయకపోతే ఆ దానికి ఒక రంగు అంటూ ఉండదు, దానికి ఒక రుచి అంటూ చెడ్డగా ఉంటుంది. ప్లస్ ఆ పదార్థాలన్నీ ఒక చోట కలిసికట్టుగా ఉండవు. కాబట్టి తప్పనిసరిగా ఆ పదార్థాన్ని, ఆ రంగును ఆపాదించినటువంటి పదార్థాలతో ఒక రకమైనటువంటి టాబ్లెట్ తయారు చేస్తారు. ఈ టాబ్లెట్ విటమిన్ టాబ్లెట్ మన నోట్లో వేసుకున్న తర్వాత కొన్ని గంటల తర్వాత మనం మూత్రం పోస్తే మూత్రం అంతా కూడా పసుపచ్చగా ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ఉన్న పదార్థాలన్నీ కూడా కొట్టుకుపోతూ ఇలా ఇస్తాయి. మీరు చాలా వరకు ఊహించి ఉంటారు, బీ కాంప్లెక్స్ టాబ్లెట్ వేసుకున్న తర్వాత మీ మూత్రంలో కూడా వాసన కొంచెం మారిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఆ పదార్థాలన్నీ మనకు సంబంధించినవి కాదు, మనకు అవసరం లేదు. పోతూ పోతూ ఒక రకమైనటువంటి రంగును కానీ వాసన కానీ మన మూత్రానికి ఆపాదిస్తూ ఉంటుంది. కాబట్టి మూత్రంలో ఎటువంటి వచ్చినా కూడా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే పుట్టిన చిన్నపిల్లల్లో మనకి ఏదైనా కొన్ని జబ్బుల చేత వాళ్ళకి మూత్రంలో వాసన మారిపోతూ ఉంటుంది. ఫ్రూటీ ఆర్డర్ అంటూ ఉంటాం. అంటే ఒక బాగా పులిసినటువంటి ఒక పండు యొక్క వాసన ఏ విధంగా ఉంటుందో పుట్టిన తర్వాత పిల్లలకి ఎప్పుడైనా మూత్రం పోసినప్పుడు అటువంటి వాసన రూపంలో ఏదన్నా వచ్చినా, లేదా ఇంకేదన్నా వాసన మీకు ఇంకేదైనా తప్పుగా అనిపించినా, పుట్టిన చిన్నపిల్లల్లో కొన్ని వారాలు నెలల దాకా మీకు ఏదైనా మార్పు కనిపించినా, కనిపించకపోయినా, మాయమైపోయినా, మాయం కాకపోయినా మీరు డాక్టర్ని సంప్రదించండి. కేవలం ఇటువంటి చిన్న పిల్లల్లో మాత్రమే, జస్ట్ పుట్టినటువంటి పిల్లల్లో మాత్రమే జన్యుపరమైన కారణాల చేత కొన్ని ప్రత్యేకమైనటువంటి చాలా అరుదైనటువంటి కొన్ని జబ్బులు ఉంటాయి. ఉదాహరణకి ఫినైల్ కిటోనూరియా కావచ్చు, అటువంటి కొన్ని జబ్బుల్లో మిథైల్ మల్నిక్ యాసిడ్ కావచ్చు, ఇటువంటి కొన్ని జబ్బుల్లో మూత్రము ఫ్రూటీ వాటర్ అంటాం. అంటే పండు బాగా పులిసిన పండులాగా ఉండడము, లేదా రకరకాల భిన్నమైనటువంటి ఒక ఫిష్ సందర్భంలో ఒక చేప పాడైపోతే వచ్చే వాసన ఎలా ఉంటుందో అటువంటి వాసనలు కొన్ని సందర్భాల్లో వీడికి ఆపాదించబడతాయి. కాబట్టి చిన్నపిల్లల్లో ఎప్పుడైతే వాసన కొంచెం మారినా మీరు సంప్రదించాలి. చాలామంది అంటూ ఉంటారు నాకు మూత్రంలో వాసన వచ్చింది కాబట్టి యూరిన్లో ఇన్ఫెక్షన్ అంటూ ఉంటారు. అవన్నీ వాళ్ళ వాళ్ళ భావజాలాలు. ఈ పదార్థాలన్నీ ముఖ్యంగా మనం తీసుకునే యాంటీబయాటిక్స్, ఇతరత్ర మందులు కూడా మూత్రంలో పోతూ పోతూ దానికి ఒక రంగుని కానీ కాసింత వాసన కానీ ఆపాదిస్తాయి. కాబట్టి చాలామంది భయపడుతూ ఉంటారు. మూత్రంలో వాసన ఎటువంటి పెద్ద జబ్బుకి సంకేతం కాదు. కాబట్టి మూత్రంలో వాసన వచ్చినప్పుడు మీరు మంచినీళ్ళు బాగా తాగండి. బహుశా ఇండైరెక్ట్గా అది మీకు నీళ్లు బాగా తాగటం లేదని చెప్పబడుతోంది, లేదా మీరు అనవసరమైన మందులు ఏదో వేసుకుంటున్నారు కాబట్టి మీరు ఆ మందులు ఆపేసేయండి. బీ కాంప్లెక్స్ అయినా కూడా అందరికీ ఏం అవసరం ఉండదు. సో కాబట్టి మీరు అటువంటి మందులు వాడకండి, మంచినీళ్ళు బాగా తాగండి. మూత్రం చక్కగా మనం ఒక రోజంతా కూడా ఒకటిన్నర రెండు లీటర్ల మూత్రం పోయడానికి సరిపడా మంచినీళ్ళు మనం అందరము తాగాలి. అప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి రకరకాల విష పదార్థాలన్నీ కూడా కొట్టుకుపోవడానికి వీలవుతుంది. అనగా ఒకటిన్నర రెండు లీటర్ల మధ్యలో మూత్రం పోసాము అనుకుంటే ఒక ఇరవై నాలుగు గంటల్లో మన శరీరంలో ఉన్నటువంటి అనేక చెడు పదార్థాలను కూడా మనం తీసివేయడం అనేది సాధ్యమవుతుంది. కాబట్టి తరచూ మంచినీళ్ళు తాగడం ద్వారా ఇటువంటి పరిస్థితిని అధిగమించవచ్చు. కాబట్టి మూత్రంలో వచ్చే వాసన ఇటువంటి జబ్బు కింద రాదు అని చెప్పి గుర్తుపెట్టుకొని ప్రశాంతంగా ఉండండి. అంతేకాని మూత్రంలో వాసన వస్తుంది అని అంటూ మీరు వేసుకున్న టాబ్లెట్స్ వలన, మీరు తీసుకున్నటువంటి ఆహార పదార్థాల ద్వారా మీరు గుర్తించారు కాబట్టి ఇంకేదో జబ్బు రూపంలో ఉందని చెప్పి అనుకోని డాక్టర్ దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు వెళ్ళినా పర్వాలేదు, కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎటువంటి జబ్బు కూడా మూత్రంలో వాసన రూపంలో రాదు కాబట్టి మీరు టెన్షన్ పెట్టుకోక్కర్లేదు. మీరు అనుకున్నట్టుగా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్లో బ్యాక్టీరియాలు ఉంటాయి, ఈకోలై ఉంటాయి, సూడోమోనాస్ ఉంటుంది, క్లెబ్సియెల్లా, ఇటువంటి కారణాల చేత మూత్రంలో ఇన్ఫెక్షన్స్ వస్తాయి, వాటి వల్ల వాసన వస్తుంది అనుకుంటారు. కానీ దీనికి అందువల్ల కూడా రాదు. నేను చెప్పినట్టుగా కేవలం మీ శరీరానికి అవసరం లేని పదార్థాలు లేదా మోతాదు మించి మీ రక్తంలో ఉన్నటువంటి పదార్థాలు మాత్రమే కొట్టుకుపోవడానికి వీలుగా కిడ్నీ ఒక రకమైనటువంటి స్ట్రక్చర్ ఏర్పాటు చేసి పెట్టింది. తద్వారా ఆ మూత్రంలో పదార్థాలన్నీ కొట్టుకుపోతూ మూత్రానికి ఒక రకమైన వాసనని ఆపాదిస్తాయి. సో కాబట్టి మూత్రంలో ఏ వాసన వచ్చినా మనం భయపడాల్సిన అవసరం లేదు.
సార్, అలానే యూరిన్ పాస్ చేసేటప్పుడు చాలా మంది అంటుంటారు, పిల్లలు కూడా ఎక్కువగా అంటుంటారు, ఆ మంట పుడుతుంది యూరిన్ పాస్ చేసేటప్పుడు, అట్లనే చాలా వేడిగా వస్తుంది అని చెప్పేసి పొగులు వచ్చే టైప్లో వస్తుంది అంట.
యా మూత్రం మంట అన్నది దాదాపుగా అందరికీ రావాల్సిందే అప్పుడు అడపాదడప. ఎందుకంటే మనం ఒకే రకంగా మంచిగా అందరినీ తాగము. ఇంకోటి రకరకాల పదార్థాలను మనం తీసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా ఆకుకూరలు బాగా తిన్న వాళ్ళకి మూత్ర రక్తంలో బైకార్బోనేట్ బాగా తయారవుతుంది. ఆ బైకార్బోనేట్ పోతూ పోతూ మూత్రానికి క్షారగుణాన్ని ఇస్తుంది, అంటే మనకి ప్రాబ్లం ఉండదు. కానీ ఎవరైతే ఇలా తాగరో, ఎటువంటి ఆహారాన్ని మంచిగా తీసుకోరో, ఆహార పదార్థాలు రక్తం ద్వారా వెళ్ళి ఫిల్టర్ అయిపోయి కిడ్నీ ద్వారా బయటకు వస్తున్న క్రమంలో అది పూర్తిగా అసిడిక్గా తయారవుతుంది. అంటే మూత్రం బయటకు వచ్చే క్రమంలో అది యాసిడ్ అవుతుంది. సో న్యాచురల్గా యాసిడ్కి మంట కలిగించే గుణం ఉంటుంది కాబట్టి మూత్రం చివర మంటగా అనిపించడం అన్నది దాదాపుగా సాధారణం. అందుకే మేము ఆకుకూరలు, కూరగాయలు, పప్పులు, ధాన్యాలు మంచిగా తీసుకోండి. అప్పుడు మీకు ఆల్కలీ అనగా బైకార్బోనేట్ ఎక్కువ తయారవుతుంది కాబట్టి మూత్రం అసిడిక్ కాకుండా ఆల్కలైన్ ఉంటుంది కాబట్టి మీరు మూత్రంలో ఎటువంటి నొప్పి లేకుండా, మంట లేకుండా మీరు తీసుకోవచ్చని చెప్తాం. అలా కాకుండా ఇంతకుముందు నేను చెప్పినట్టుగా యురెథ్రైటిస్, యూరిన్లో మూత్రనాళాల్లో మాత్రం వచ్చే ఇన్ఫెక్షన్ వల్ల కూడా మూత్రంలో మంట వస్తుంది. ప్రోస్టేట్ గ్రంథి పెరిగి దాంట్లో ఇన్ఫెక్షన్స్ వస్తే కూడా మూత్రంలో మంట వస్తుంది. నడుము భాగంలో మీకు చిన్న దెబ్బ తగిలినా, పుండు తగిలినా, మోషన్ ఫ్రీగా లేకపోయినా, మోషన్కి వెళ్ళే ప్రదేశంలో మీకు ఫిషర్స్ కానీ పైల్స్ కానీ ఉన్నా కూడా మూత్రంలో మంట రూపంలో మీకు ప్రభావితం కనబడుతూ ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇటువంటి సందర్భాల్లో మూత్రంలో పరీక్షలు, ఇన్ఫెక్షన్ ఉందా లేదా కల్చర్ చేసుకోండి, అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకోండి, పరీక్షలు చేయించుకొని మీకు ఎటువంటి జబ్బు లేదని చెప్పి తెలుసుకోండి. మూత్రంలో వచ్చిన రంగు వల్ల కానీ, వాసన వల్ల కానీ, ఇంకేదైనా కారణాల చేత కానీ పెద్ద జబ్బులేమి రావని మీరు తెలుసుకొని మీరు ప్రశాంతంగా ఉండండి.
Okay, thank you so much.
Thank you.